విజయానికి 3 మెట్లు అంటే మనం దేంట్లోనైనా ఏ పనిలోనైనా విజయం సాధించాలంటే ఆ 3 సీక్రెట్స్ ఏంటి? అదేవిధంగా కోటీశ్వరులు అవటానికి ఆ విశ్వశక్తి మనకిచ్చిన మార్గాలు ఏ మార్గాలు తెలుసుకుంటే మన మనసులో ఉన్న గొప్ప ఆత్మ ఆ కోటీశ్వరులయ్యే అవకాశాలను మనకు తీసుకొస్తుంది. అవన్నీ తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్లో ఆగస్టు 3వ తారీఖు సండే మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ చేంజ్ అవ్వటానికి, మానసిక సమస్యల నుంచి బయటపడడానికి, జాబ్ ట్రై చేస్తున్నా రావట్లేదా ఆ నెగిటివ్ తొలగిపోవటానికి, ఆల్రెడీ చేస్తున్న జాబ్లో ప్రమోషన్ కోసం, లేకపోతే మ్యారేజ్ అవ్వట్లేదు, బిజినెస్లో లాస్ వస్తుంది, లేకపోతే బిజినెస్ పెట్టాలంటే అవకాశాలు రావట్లేదు, అప్పుల్లో కూరుకుపోయారు, ఇలా ఎన్నో మానసిక సమస్యలు ఉంటాయి. వీటన్నిటికీ సరైన అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఎలా చేయించాలి, కొన్ని విలువైన వాల్యుబుల్ అఫర్మేషన్స్ ఏంటి, అనంత విశ్వశక్తితో మనం ఎలా మాట్లాడాలి, మనలోని దేన్ని మనకు రానికుండా అడ్డు తగులుతున్న నెగిటివ్ని శుద్ధి చేయటం ఎట్లాగా, రిమూవ్ చేయటం ఎట్లాగా, ఎప్పుడు ఆరోగ్యంగా యంగ్గా ఉండటానికి, ఇంకా అప్పుల నుంచి ఆ మానసిక క్షోభ నుంచి విముక్తి చెందటానికి, లైఫ్ మీరు కోరుకున్న విధంగా టర్న్ అవ్వటానికి అలాంటి షార్ట్ కట్ విషయాలు ఎన్నో ఉంటాయి. Special healing 1-to-1 each person తో ఉంటుంది. ఈ ఆగస్టు 3వ తారీఖు సండే హైదరాబాద్ లో జరిగే క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎన్రోల్ చేసుకోండి. మనం తక్కువ మందిని తీసుకుంటున్నాం, ఎందుకంటే ఒక్కొక్క పర్సన్ తో 1-to-1 వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు తెలుసుకుని రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ చేయడం ద్వారా సమయం పడుతుంది కాబట్టి ఎక్కువ మందిని తీసుకోవట్లేదు. ఓకే, ఇంకా మనం ప్రతి నెల ఆన్లైన్లో మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం త్రూ జూమ్ మీటింగ్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా. అంటే ఎక్కడున్నా సరే డైరెక్ట్ గా ఫిజికల్ గా గురువు దగ్గరికి రాలేని వాళ్ళు, క్లాసెస్ కి అటెండ్ అవ్వటం కుదరని వాళ్ళు అలాంటి అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఈ ఆన్లైన్ జూమ్ మీటింగ్ ద్వారా ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాటి ఇంకా కొంచెం సమయం పడుతుంది, ఆ టైం సిచ్యువేషన్ బట్టి ఒక గంట పైనే ఉంటుంది. ప్రతిరోజు 5 నుంచి 6 దాటి అట్లా 5 రోజుల పాటు ఆగస్టు 6వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు దాకా అందులో అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఉంటుంది. నెగిటివ్స్ తొలగిపోవటానికి, ఆత్మశుద్ధి జరగటానికి, ఇంకా కొత్త కొత్త విషయాలు ఉంటాయి. డిఫరెంట్ గా మనం అనంత విశ్వశక్తిలో ఎలాంటి ఆ అఫర్మేషన్స్ పంపించాలి, ఎలాంటి విజువలైజేషన్ పంపించాలి, మీరు ఒక లైఫ్ టర్న్ అవ్వాలనుకుంటే మానసిక సమస్యల నుంచి బయటపడటమే కాకుండా ఇంకా అనుకున్న పనులు త్వరగా జరగటానికి, ఆ జాబ్ కోరుకోవటానికి, లేకపోతే రిలేషన్స్ ప్రాబ్లమ్స్ తొలగిపోవటానికి, మీరు కోరుకున్న రిలేషన్ మీకు అనుకూలంగా మారటానికి, కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సంతోషంగా ఆరోగ్యంగా జీవించడానికి, డబ్బు సంపదలతో జీవించడానికి, ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్స్ రిమూవ్ అవ్వాలి. వారి సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయినటువంటి ఆ యొక్క ఏదైతే నెగిటివ్ ఉందో అది రిమూవ్ కావాలి. చిన్నప్పటి నుంచి ఫ్రేమ్స్ కింద ఏర్పడి ఏది రాకుండా అడ్డుకుంటూ ఉంటుంది అనమాట. ఆ ఫ్రేమ్స్ అనే నెగిటివ్స్ అవి ఎలా శుద్ధి అవ్వాలి, ఇలా అనేక విషయాలు ఉంటాయి. రోజుకో సబ్జెక్ట్తో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆన్లైన్ జూమ్ క్లాసెస్కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఇకపోతే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. ఒక వ్యక్తి హై లెవెల్కి ఎదగటానికి పర్సనల్గా డైరెక్ట్గా గురువుతో ఫేస్ టు ఫేస్ కూర్చుని ఆ క్లాస్ నేర్చుకోవచ్చు. బిజినెస్ పెట్టడానికి, లైఫ్ పార్ట్నర్ కోరుకోవటానికి, ఇంకా అనేక పర్సనల్ విషయాలు దేన్నైనా మీరు 1-to-1 classes కూడా అటెండ్ కావచ్చు. ఏ సమస్యకైనా దీంట్లో పరిష్కారాలు ఉంటాయి, లైఫ్ చేంజ్ అవుతుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మనం అనుకున్న పని విజయం సాధించాలి. దానికి ఆ 3 మార్గాలు ఏంటి? కోటీశ్వరుడు అయ్యే షార్ట్ కట్ అంటే ఆ విశ్వ రహస్యాలు, ఈజీ మార్గాలు ఏంటి ఇందులో తెలుసుకుందాం. మనం జనరల్ గా ఏ పని పట్టుకున్నా అవ్వట్లేదని మాట్లాడుతుంటాం. ఏంటోనండి, నేను ఏది పట్టుకున్నా అది రివర్స్ అవుతుందంట. మీరే మొదటగా మిమ్మల్ని మీకు ద్రోహం చేసుకుంటున్నారు. అది అవ్వద్దా లేదా సెకండరీ. మీరు ఫస్ట్ ఏం చేయాలి? నేను ఏది అనుకుంటే అది జరుగుతుంది. నేను ఒకటి దృష్టి పెట్టానంటే అది సాధించి తీరుతాను. నేను విజయం సాధించకుండా దేన్ని కూడా మధ్యలో వదిలేను. నేను అన్ని రకాల సరైన వ్యక్తిని, నన్ను చూసి ఇతరులు నేర్చుకుంటారు అంటూ అంతకితం ఉన్నటువంటి ఆ నెగిటివ్ మాటలని పక్కన పెట్టేసి పాజిటివ్ మాటలే మాట్లాడాలి. అంటే విజయం అనే మాటలో దాగి ఉన్న అర్థం జీవితంలో విజయాన్ని సాధించటం, ఈ భూమి మీద దీర్ఘకాలం శాంతి, ఆనందం, సంతోషంతో చక్కగా బతకటమే విజయం అంటే. ఈ గుణాల తాలూకు శాశ్వత అనుభవాన్నే గొప్ప గొప్ప ప్రవక్తలు, దైవం కలిగిన విలువైన వ్యక్తులు శాశ్వతమైన జీవితం ఇలా ఉంటుందని తెలియచేశారు. శాశ్వతమైన జీవితం అంటే చాలా మంది ఏమనుకుంటారు, లక్షల కోట్లుండి, లక్షల కోట్ల రూపాయల కార్లుండి, ఆస్తులుండి అది శాశ్వతమైన జీవితం అనుకుంటారు. కానే కాదు, అది మీరు అనుభవించటానికి. కానీ శాశ్వతమైన జీవితం అంటే ఏంటి? ఎటువంటి అనారోగ్యం లేకుండా, ఎటువంటి టెన్షన్ లేకుండా, లోపల పండగ వాతావరణంతో, ఆనందకరంతో అవన్నీ అనుభవిస్తూ, ఇతరులకు సహాయం చేస్తూ, ప్రేమతత్వంతో లోపల ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు శరీరాన్ని అంటే చాలా ఇష్టంగా ఒక వైబ్రేషన్స్ ప్రేమతో వస్తూ ఎంత బాగుందో అని మనసులో అనిపిస్తుంది సరే, వావ్, ఇదంతా నా కోసమే సృష్టించబడింది, నా మనసులో ఎంత సంతోషంగా ఉందో అని అనిపించినప్పుడు అది శాశ్వత జీవితం. ఆ వ్యక్తికి అనారోగ్యం రాదు. కొన్ని లక్షల కోట్లు ఉండి అనారోగ్యంతో మంచం మీద ఉంటే దానికి ఎటువంటి ప్రయోజనం లేదు. ఇక్కడ గొప్ప గొప్ప మహానుభావులు ఆల్రెడీ జీవితాన్ని అనుభవించిన వాళ్ళు ఏం చెప్తున్నారు? లోపల అంతర్గత శాంతి ఉండాలి, సంతోషం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, యవ్వనం ఉండాలి, ఏది తిన్నా అరిగిపోవాలి, శత్రుత్వం ఉండకూడదు. లోపల ఒక మనిషి పండగ వాతావరణంతో డాన్స్ చేస్తున్నట్టు ఎంత సంతోషంగా, ఆ సంతోషం ఆనందం పట్టుకోలేనట్లుగా ఉన్నప్పుడు అది శాశ్వత జీవితం. అంటే ఏంటి? మీ సబ్ కాన్షియస్ మనసుకి అంత సంపదని, సంతోషాన్ని, అంటే ఎక్కడ ఇరిటేషన్ ఇవ్వట్లేదు, అసంతృప్తి ఇవ్వట్లేదు, నా దగ్గర ఏమీ లేదని ఇవ్వట్లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, సంపదలతో, డబ్బుతో, సంపూర్ణ ఆరోగ్యంతో, ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ, ప్రపంచంలో అనేక మంది నన్ను చూసి నేర్చుకుంటూ, నన్ను అనుసరిస్తూ అన్న ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది శాశ్వత జీవితం అంటున్నారు. అంటే స్వర్గంలో అతనికి ఆమెకి శాశ్వత జీవితం ఉంటుంది. ఇక్కడ ఎవరి మీద కోప్పట్లేదు, అసూయ పడట్లేదు, ద్వేషాన్ని ప్రదర్శించట్లేదు. ఓన్లీ శాంతి, సామరస్యం, సమతుల్యత, అన్ని అనుభవించిన స్థితిలో ఆ మైండ్ ఉంది చూసారా, అది శాశ్వత జీవితం అంటున్నారు. ఇకపోతే మీరు సంపాదించే సంపద అంతా కూడా న్యాయబద్ధమై ఉండి, మీరు సృష్టించుకుని న్యాయబద్ధంగా 10% దానం చేస్తూ మీరు సంపాదించిన సంపదను ఈ భూమి మీద వేరెవరూ దొంగిలించలేరు. ఆ సంపదకి డబ్బుకు తుప్పు పట్టదు, అవి పురుగులు తినేయవు. ఎందుకని? విశ్వశక్తి ఆశీస్సులు ఉన్నాయి దానికి. అది ఎవరో మోసం చేసి తీసుకుంది కాదు, అధిక వడ్డీ పేరుతో వారి ఆస్తులు లాక్కున్నది కాదు, కుట్ర చేసి దొంగతనం చేసిన డబ్బు కాదు. మీరు న్యాయబద్ధంగా సంపాదించిన డబ్బుకి ఆ 10% దానం చేస్తూ, ఉద్యోగాలు ఇస్తూ, ప్రేమను వ్యక్తం చేస్తూ, లోపల అంతర్గత శాంతితో ప్రేమతో జీవిస్తున్నటువంటి వ్యక్తికి అనేకం ఇంకా ఎక్కువగా రాబడతాయి అని రాయబడింది. ఇంకా ఏం చెప్తున్నారు? మీరు కోటీశ్వర్లు అవ్వాలంటే ఇప్పుడున్న జీవితం జీవిస్తూ బాధలు అనుభవిస్తున్నప్పుడు మీరు ఏం చేస్తుంటారు? దానం చేయాలని ఎవరైనా చెప్తే అసలు నా దగ్గర డబ్బు ఎక్కడ దానం చేయటానికి, దానం చేసే స్థితిలో నేను లేను అంటూ ఉంటారు. ఒక ఆయన మన క్లాస్కి వచ్చి అందరి ముందే క్లాస్లోనే ఆయన మానసిక స్థితిని చాలా నిజాయితీగా తెలియచేశారు. ఆయన ఏం చెప్తున్నారంటే, నేను కొన్ని లక్షలు సంపాదించాక 10% దానం చేయాలంటే చేతులు రావట్లేదు సార్, మనసు ఒప్పుకోవట్లేదు, లోపల పీకేస్తుంది, అమ్మో చేయాలా నేను అనేసి. దాన్ని నేను తెలియకుండా ఆ హ్యాబిట్ ని అలవాటు చేసుకుని చేయకుండా చేయడం ద్వారా నేను ఆ పొందే లక్షలన్నీ కూడా కోల్పోతున్నాను. నాకు తెలుస్తుంది, కానీ నా మనసులో ఈ పెయిన్ అనేది అమ్మో ఇంత ఇవ్వాలని ఎక్కడో బాధ కలుగుతుంది. ఆ బాధ వల్ల నేను కోటీశ్వరుని కాలేకపోతున్నాను. నేను ఇచ్చినప్పుడు అంతకితో నాకు చాలా పెద్ద మొత్తాల్లో డబ్బు వచ్చింది. నేను ఇవ్వటం ఎప్పుడైతే నా మనసు అంగీకరించలేదో నాకు డబ్బు రావటం ఆగిపోయింది అని నిజాయితీగా అందరి ముందు ఆయన ఇతరులకి మీరు ఇలా చేయకూడదు అన్నట్టుగా తెలియచేశారు. నేను ఇక్కడ ఈ బాధ అనుభవించాను, నా మనసు అంగీకరించకపోవడం ద్వారా నేను నష్టపోయాను, మీరు కూడా నష్టపోవద్దు అని అందరి ముందు ఆయన చెప్పారు. అంటే ఇక్కడ ఏం తెలియచేస్తుంది? ఇక్కడ చూడండి, మీరు ఏది ఇవ్వకుండా మరేదో సంపాదించాలని ప్రయత్నించకండి. ఫ్రీ లంచ్ అంటే ఉచిత భోజనం అంటూ ఏది లేదు. ఏదైనా పొందటానికి దేన్నైనా ఇవ్వాలి. మీరు మీ లక్ష్యాలు, ఆదర్శాలు, వ్యాపకాలపై మానసిక ధ్యాస ఉంచితే మీలోని గొప్ప మేధస్సు, ఆ నిధి నిలయం మీకు ఎప్పుడూ సహాయపడుతుంది. సంపదను, డబ్బును పొందటానికి కీలకం ఆ డబ్బుని దానం చేయటం ముందుగా. ఆ సంపద వచ్చిన తర్వాత అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం, అనేక మందికి ఉపయోగపడేలాగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమే కాకుండా మీ మనసు లోపల ఆ ఆత్మ సంతోషపడే కార్యక్రమాలు, ఆ నియమాలు మీరు పాటించినప్పుడు మీ సంపదకు లోటు ఉండదు. అది ఎవరు తినేయలేరు, తుప్పు పట్టదు, పురుగులు వాటిని తినలేవు, శాశ్వతంగా ఉంటుంది. అంటే స్వర్గంలో నిధులను కూడా మీ వద్దకు తీసుకొస్తుంది. చాలా మంది ఏంటంటే కొంత డబ్బు రాగానే భయపడిపోతూ ఉంటారు, దొంగలు పడతారు, ఎవరైనా దొంగ మీరు ఏమైనా సృష్టిస్తారో ఖచ్చితంగా జరుగుతాయి. వాస్తవానికి అసలు జరిగేది కాదు అది. చాలా మంది ఏంటంటే లోపల భయం, ఆందోళన, నెగిటివ్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అది వదిలిపెట్టకపోతే దాన్నే మీరు పొందుతారు, అదే జరుగుతుంది. ఇక్కడ విజయానికి 3 మెట్లు అనుకున్నాం. అంటే మీరు దేంట్లోనైనా విజయం సాధించాలనుకుంటే మీకు ఏ రంగం అయితే ఇష్టమో దాన్నే ఎంచుకోవాలి ఫస్ట్. అది తెలుసుకుని మీకు ఇష్టమైన పని కాబట్టి శ్రద్ధ పెట్టి ప్రాణం పెట్టి చేస్తారు, దాంట్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీకు నచ్చని పని ఎన్నుకుంటే దాంట్లో ఫెయిల్ అవుతారు. ఎందుకు? ఆ పని అంటే మీకు ఇష్టం లేదు, ఇది నాకు ఇష్టం లేదు, అనవసరంగా ఎవరో చెప్పారని నేను దీంట్లో దిగాను, నాకు ఇప్పుడు భయంగా ఉంది, నష్టపోతానేమో, నాకు ఇది నచ్చట్లేదు, దీని మీద నాకు కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అని చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. అలా కాకుండా మీరు చేసే పని మీద ఆ పనిని ప్రేమించకపోతే అందులో మీరు విజయాన్ని సాధిస్తారు అనుకోవటం పుట్టి వృధా ప్రయాస అన్నమాట. ప్రపంచం మొత్తం మీద గొప్ప విజేత అంటే ఎవరంటే ఏ పనినైతే ప్రేమిస్తారో ఆ పనిని చేయటం, దాని మీద ప్రాణం పెట్టడం. ఇక్కడ మానసిక స్థితి ఏం చేస్తుంది? నచ్చని పనిని ఎన్నుకున్నప్పుడు ఫెయిల్ చేస్తుంది. నచ్చిన పనిని ఇష్టపడుతూ చేస్తారు కాబట్టి ఈజీగా విజయం సాధిస్తారు. అది రిలేషన్ అయినా, వ్యాపారమైనా, స్నేహమైనా, ఏదైనా సరే దాంట్లో విజయం సాధిస్తారు. అది గొప్పగా ఉంటుంది. ఇతరులకి మీరు ఆదర్శంగా తయారవుతారు. అంటే మీరు చేయాలనుకున్న పని మీద మీకు కోరిక కలుగుతుంది. ఎవరైనా ఒక మనస్తత్వ నిపుణుడు, సైకలాజికల్ పర్సన్ ఏం చేస్తాడు? ఆ వ్యక్తి అంతర్గతంగా లోపల బాధతో, పెయిన్తో బాధపడుతున్నప్పుడు ప్రేమ వైపు నడిపిస్తారు. ఎందుకు? ఆ పెయిన్ మర్చిపోవటానికి. ఇక్కడ విజయం సాధించాలంటే మీరు ప్రేమ కలిగి ఉండాలి, మీకు నచ్చిన పని చేయాలి, దాని మీదే దృష్టి పెట్టాలి. ఏది వ్యాపారమైనా, రిలేషన్ అయినా, స్నేహమైనా, ఏదైనా కావచ్చు, మీకు నచ్చిందే చేయాలి. అదర్వైజ్ దాని మీద మీరు దృష్టి పెట్టలేరు. ఆ పని కానీ, రిలేషన్ కానీ, స్నేహం కానీ ఫెయిల్ అవుతుంది. ప్రేమించకపోతే దేంట్లోనూ విజయం సాధించలేరు. లోపాలు వెతకటం మానేసి దాన్ని ఎలా చేయాలో దాని మీద దృష్టి పెట్టాలి నిరంతరం. అప్పుడు మీరు విజయం సాధిస్తారు. దాన్ని తప్ప ఇంకోటి పట్టించుకోకూడదు పూర్తయ్యేదాకా. చిన్న పని అయినా సరే చాలా శ్రద్ధగా ఇష్టంగా చేసినప్పుడు మాత్రమే అందులో విజయం సాధిస్తారు. ఎవరో చెప్పారని మీరు అందులో వేలు పెట్టి చేతులు కాల్చుకోవద్దని చెప్తున్నారు. మీకు అది నచ్చితేనే, ఇష్టం ఉంటేనే, ఆ రంగం మీకు నచ్చితేనే, అది రిలేషన్ అయినా, స్నేహమైన, ప్రేమైన, వ్యాపారమైనా మీకు నచ్చిన రంగాన్ని ఎన్నుకోండి. అప్పుడు మీరు దాన్ని ప్రేమిస్తారు కాబట్టి అది విజయవంతం అవుతుంది. ద్వేషిస్తూ చేస్తే ఏ పనిలోనూ విజయం సాధించలేరు. ఎక్కడో మనసు పెట్టి మనిషి శరీరాన్ని ఇక్కడ పెట్టి పని చేస్తే అది ఫెయిల్ అవుతుంది. అది విజయం సాధించడానికి కాదు, అపజయాన్ని సాధించడానికి మార్గం అవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రపంచంలోకి మీరు వచ్చింది ఎలాంటి జీవితం గడపడానికి అని కోరుకోవాలి? కోట్ల లక్షల కోట్లు ఉండాలని కోరుకోవటం తప్పేమి కాదు. కానీ లోపల అంతర్గత శాంతి, 10% అనాథులకు ఇతరులకు దానం చేసే ఆ ఇష్టమైనటువంటి మనస్తత్వం ఒకటి ఉండాలి. లోపల ప్రేమ వాతావరణం ఉండాలి. లక్షల కోట్లకి ఎదిగిన గొప్ప గొప్ప మహానుభావులు ప్రేమతో ఉంటున్నారు కాబట్టి మరిన్ని లక్షల కోట్లు పొందుతున్నారు. అజ్ఞానంతో అహంకారంతో ఉన్న వ్యక్తులు విర్రవీగుతూ ఉన్నప్పుడు కొంచెం డబ్బు రాగానే ఆ విశ్వశక్తి వాళ్ళ గర్వాన్ని అణిచివేస్తూ పేదరికంలోకి తీసుకెళ్లిపోతుంది. గర్వం ఏం చేస్తుంది? పేదరికాన్ని తీసుకొస్తుంది. అహంకారం ఏం చేస్తుంది? ఆ వ్యక్తి పతనానికి కారణమవుతుంది. కోపము, పగ ఆ వ్యక్తి శరీరాన్ని వయసు అయిపోయేలా చేస్తుంది. అనారోగ్యాలు త్వరగా దరిచేరతాయి. ఇక్కడ ప్రేమ కలిగిన వ్యక్తులు ఆ ప్రేమతో ప్రతి దాన్ని సాధిస్తున్నారు. అంటే ఎవరి మీద ద్వేషం చల్లట్లేదు, కుట్రలు చేయట్లేదు. మీరు ఎవరికి దూరంగా ఉండాలి కోటీశ్వరులు అవ్వాలంటే? అంతర్గత శాంతితో, ప్రేమతో ఇతరులకు ఆదర్శంగా ఉండాలంటే ఆ సీక్రెట్ రహస్యాలేంటి? విశ్వ మార్గాలు 10% దానం చేయటం, అది కూడా ప్రేమతో ఇష్టంగా దానం చేయాలి, నెంబర్ 1. తర్వాత మీరు ప్రేమని ప్రపంచంలో వదిలిపెడుతూ చిరునవ్వుతో ఉండాలి. అహంకారాన్ని విడిచిపెట్టాలి, అసూయను విడిచిపెట్టాలి, కోపాన్ని విడిచిపెట్టాలి. ఇతరుల గురించి గాసిప్స్ ఇతరులకు చెప్పటం, ఒకరి మీద ఒకరికి చెప్పటం అనేది మానేయాలి. మీరు ఎప్పుడు కూడా ఎప్పుడు బిజీగా ఉండాలి. అలాంటి ప్రేమించే పనిని ఎన్నుకోవాలి. మీరు ఖాళీగా ఉంటే ఏమవుతుంది? మైండ్ నెగటివ్స్ తీసుకొస్తుంది. ఖాళీగా ఉండి ఉండాల్సి వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? హోపోనోపోనో చెప్పుకోవాలి. అప్పుడు ఆ మైండ్ నెగిటివ్ లోకి వెళ్లకుండా మీకు ఆ ఆ చుట్టూ ఉన్న వ్యతిరేకతను తీసేస్తుంది Ho'oponopono prayer. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీరు ప్రయాణిస్తున్నా ఖాళీగా ఉన్నా సరే వృధా సంభాషణ కాకుండా ఈ హోఓపోనోపోనో చెప్పుకోవటం ద్వారా ఉన్నటువంటి వ్యతిరేకత అంతా కూడా తీసేసి మీకు విజయాన్ని తీసుకొస్తుంది. ఎందుకని? మీరు క్షమించమని, శుద్ధి చేయమని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తున్నారు. అప్పుడు ఆ వ్యతిరేకత అంతా పోయి మీరు ప్రేమిస్తున్నారు చూడండి లాస్ట్ లో I love you అని, దానికి పవర్ ఏర్పడుతుంది. ప్రేమతో జీవించినప్పుడు అన్ని మనకు వచ్చి హత్తుకుంటాయి. ప్రేమించే వ్యక్తికి సీతాకోక చిలుకలు, ప్రకృతి కూడా ప్రేమని, ఆ హాయినెస్ ని ఇస్తుంది. చూడండి అప్పుడు ఎంత హాయిగా ఉంటుంది. దాన్ని ఎవరు కొనగలరు? డబ్బు పెట్టి? డబ్బు పెట్టి అన్ని కొనలేం, ప్రేమను అసలు కొనలేం. ఇంకా ప్రకృతి సహకరించడం అంటే ఎంత బాగుంటుంది. మీకోసమే పక్షులు పాడటం, మీకోసమే అన్ని పనిచేయటం, మీకోసమే ఆనందాన్ని ఇవ్వటం, ఆ పువ్వుల సుగంధాలు, ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్, మిరాకిల్స్ జరగటం, కొన్ని విలువైన మీ కంటికి కనిపించడం, ఎంతో ఆప్యాయత కలిగిన వ్యక్తులను మీకు పరిచయం చేయటం, ఇదంతా డబ్బుతో కొనలేం. కాబట్టి డబ్బుతో కొనలేని చాలా ఉన్నాయి. డబ్బు అవసరం అనేక మందికి ఉద్యోగాలు ఇవ్వటానికి, కావలసిన వస్తువులు కొనటానికి, ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంది. కానీ శాశ్వత ఆనందాన్ని ఈ డబ్బు ఇవ్వలేదు. ఏదిస్తుంది? టెంపరరీ ఇస్తుంది. మీ నుంచి ప్రేమ వికసింప చేసినప్పుడు శాశ్వత ఆనందం మీ సబ్ కాన్షియస్ మనసులోకి చేరుతుంది. అది విశ్వంలోకి వెళ్ళి ప్రపంచాన్ని చైతన్యపరిచి మీకు అనుకూలంగా మీరు కోరుకున్న బిజినెస్, జాబు, లైఫ్ పార్ట్నరు, ఇంకా ఆరోగ్యం, యవ్వనం, మనశ్శాంతి అన్ని ఉంటాయి. మనశ్శాంతి లేకుండా అన్ని కలిగి ఉన్న ఉపయోగం లేదు. ఆ మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? ఆత్మశుద్ధి అయినప్పుడు, ఆ ఆత్మలో ఉన్న నెగిటివ్స్ అన్ని కూడా క్లియర్ అయిపోయినప్పుడు అది దైవత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది, అంటే యూనివర్స్ తో కనెక్ట్ అయి ఉంటుంది. ఆ ఆత్మ శుద్ధిని చేసుకునేలాగా హోపోనోపోనో చెప్పినప్పుడు మీరు ఏది పట్టుకున్నా విజయవంతం అవుతుంది, విజయాన్ని సాధిస్తారు, కోటీశ్వరులు అవుతారు. Thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ బిడ్డలు, మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, ఆ నిగుటువే లేనటువంటి ఆ సుఖ సంతోషాలతో, పండగ వాతావరణంతో మీ కుటుంబం ఎప్పుడు కూడా వర్ధిల్లాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.